ఆగండి ఆగండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజైతే మీతో మాట్లాడుతూ పూరి అయితే చేస్తున్నా. పూరి బాగా పొంగాలంటే ఏమీ అవసరం లేదు. టెక్నిక్ అంటే ఏమంటే ఆయిల్ హీట్గా ఉంటే పూరి మంచిగా పొంగుతుంది, అంతే. మనం పిండిలో అది కలపాలి ఇది కలపాలి అని అవసరమే లేదు. ఒకరు అన్నారు, ఎప్పుడు వీడియో చేస్తావు, నీకు ఎప్పుడు టైం వస్తుంది అని అన్నారు. అయితే నాకు టైం వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీరు అనుకోవచ్చు, ఎప్పుడు వీడియో చేస్తుంది, దీనికి సుత్తి ఎవరు వింటారు అని అంటారేమో. ఆవగింజంత అదృష్టం ఉన్నా మనం మలుపు తిరుగుతుంది ఏదో ఒక రోజు. ఆ రోజు గురించి మనం ఎదురు చూద్దాం. ప్రతి యూట్యూబర్ ఎదురు చూసే ఉంటారు, అవునా కాదండి? సక్సెస్ అనగానే ఒక్క రోజులో రెండు రోజుల్లో వచ్చేది కదా. మనకు అదృష్టం ఎప్పుడు తలుపు కొడితే అప్పుడు వస్తూ ఉంటుంది. దాని గురించి మనం వేచి చూస్తూ ఉండాలి, అవునా కాదా? ఏమంటారు అనేది చెప్పండి మీరైతే కామెంట్ బాక్స్లో. ఇంకా ఇక్కడైతే పూరి అయితే బ్రేక్ఫాస్ట్లో చేశాను. అలాగే
వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.